Welcome to KTV. Vande Mataram 150వ వార్షికోత్సవాలను పురస్కరించుకొని ఆ గేయంపై ప్రత్యేక చర్చకు పార్లమెంటు వేదికైంది. లోక్సభలో సోమవారం ప్రధాని మోదీ ఆ చర్చను ప్రారంభించారు. మొత్తంగా ఈ చర్చ కోసం దిగువ సభలో 10 గంటల సమయాన్ని కేటాయించారు. వివక్ష కాంగ్రెస్ తరపున వందే మాతరంపై లోక్సభలో పార్టీ ఉపనేత గౌరవ్ గొగోయ్, ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ చర్చను ప్రారంభిస్తూ వందే మాతరం 150వ చారిత్రక ఘట్టానికి మనం సాక్షులుగా నిలిచాం. ఈ చర్చ సభ నిబద్ధతను తెలియజేయడంతో పాటు మనం సద్వినియోగం చేసుకుంటే భావితరాలకు కూడా ఉపయోగపడుతుందని చెబుతోంది. దేశం సర్దార్ పటేల్, బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలను జరుపుకుంటోంది. వందే మాతరం రాసిన వేళ భారత బానిసత్వంలో ఉంది. దానికి 100 ఏళ్లు పూర్తయిన వేళ భారత రాజ్యాంగం గొంతు నొక్కేశారు. ఏ వందే మాతరం భారత్కు స్వేచ్ఛా వాయువులు ఇచ్చేందుకు ఉపయోగపడిందో దాని 100 ఏళ్ల సమయంలో చీకటి కాలం నడిచింది. 1947లో ఇదే గేయం మనకు స్వాతంత్రం ఇప్పించింది. ఈ చర్చలో అధికార ప్రతిపక్షాలు లేవు. బంకించంద్ర చటర్జీ తొలుత 1875లో దీన్ని రచించారు. తర్వాత తన ఆనందమఠ నవలలో దీన్ని భాగం చేశారు. వందే మాతరం కేవలం రాజకీయ స్వేచ్ఛా మంత్రం కాదు, వేదకాలం నుంచి ఈ భూమి నా తల్లి, నేను భూమి పుత్రుడను అని చెబుతుంది. కొన్నాళ్ల క్రితం వందే మాతరం 150 ఏళ్ల ఉత్సవాలు ప్రారంభించిన సమయంలో నేను మాట్లాడుతూ వేల ఏళ్ల సంస్కృతి స్వాతంత్ర్యాలను ఇది ప్రతిబింబించిందన్నాను. బ్రిటిష్ వారు భారతీయులో ఆత్మన్యూనత నింపేశారు. ఆ సమయంలో బంకించంద్ర చటర్జీ భారతీయుల శక్తిని తెలియజేసేలా ఈ గీతాన్ని రచించారు. పరాయి పాలనలో ఉన్న భారతీయుల్లో ఇది ఎన్నో ఆశలు నింపింది. తమ పోరాటం కేవలం భూమి అధికారం కాదని బానిసత్వ సంకెళ్లను తెంచుకుని పునరుజ్జీవింపజేయడానికే అన్న సందేశాన్ని ఇచ్చింది. ఆంగ్లేయులు విభజించి పాలించే మార్గాన్ని ఎంచుకున్నారు. ఇందుకు బెంగాల్ను ప్రయోగశాలగా మార్చారు. వారికి తెలుసు బెంగాల్ శక్తి దేశానికి ప్రేరణగా నిలుస్తుందని. అందుకే ఆ రాష్ట్రాన్ని ముక్కలు చేస్తే దేశం విడిపోతుందని అంచనా వేశారు. దీనికి అనుగుణంగానే బెంగాల్ విభజన జరిగింది. బ్రిటిష్ వారు ఈ పాపం చేసిన సమయంలో వందే మాతరం ఓ శిలలా ఎదురొడ్డి నిలిచింది. ఆ నినాదమే ప్రజల్లో ప్రేరణ నింపింది. ఇది భారత బలహీనపడకుండా మరింత బలోపేతం చేసింది. బెంగాల్ విభజన జరిగినా ఓ పెద్ద స్వదేశీ ఉద్యమం పుట్టుకొచ్చింది. వందే మాతరం అన్ని చోట్ల మారుమోగింది అని మోదీ పేర్కొన్నారు.